Godavarikhani కళలకు, సాహితీవేత్తలకు, ఉద్యమాలకు, పోరాటాలకు నిలయం. ఇది నిన్నటి మాట. క్రమంగా పదేళ్ల నుండి రౌడీలకు, గూండాలకు, హత్యలకు, దొంగతనాలకు, ఇప్పుడు కొత్తగా గంజాయి మత్తు పదార్థాలకు స్థావరంగా మారుతుంది. గోదావరి ఖనిని కాస్త గంజాయి ఖనిగా మారుతుందని ఇది కనిపెట్టిన పోలీసు యంత్రాంగం అప్రమత్తమై ఉక్కుపాదంతో అణిచివేసేందుకు సిద్ధమవుతున్నారు. ఒడిశా నుంచి కొనుగోలు చేసి తెచ్చిన గంజాయి పట్టుకొని ముఠా సభ్యులను కటకటాలకు పంపించారు. Ramagundam police commissioner M Srinivas serious గా అధికారులకు ఆదేశాలు జారీ చేసి ముఠా సభ్యులను ఎక్కడికక్కడగా అరెస్ట్ చేయాల్సిందిగా సూచనలు ఇచ్చారు. ఈ మేరకు అరెస్ట్ చేయబడిన ఓ బృందాన్ని సోమవారం ఏసీపీ రమేష్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా గోదావరి ఖనిని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ రమేష్ పట్టుబడిన ఐదు కిలోల గంజాయిని ప్రదర్శించారు. ఏసీపీ మాట్లాడుతూ ఏప్రిల్ నెలలో బీరనేని అభిలాష్ అలియాస్ చంటి, అన్వర్, చిక్కుడు రాహుల్ మరియు తాండ్ర అవినాష్ లో గోదావరి ఖని అడ్డగుంటపల్లి వద్ద గంజాయి అమ్ముచుండగా పట్టుకోవడం జరిగింది. అభిలాష్ మరియు చంటి అన్వర్లు అరెస్ట్ చేసి పద్నాలుగు వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగిందని, అప్పుడు పరారులో ఉన్న తాండ్ర అవినాష్ తిలక్ నగర్ కు చెందిన తను ఇన్ని రోజులు పోలీసులకు దొరకకుండా హైదరాబాద్ లో అడ్రస్లు మార్చుతూ ఫోన్ నెంబర్లు చేంజ్ చేసుకుని క్యాబ్ నడుపుకుంటూ హైదరాబాద్ లో ఉంటున్నాడు. ఇతనికి గంజాయి అలవాటు ఉంది కాబట్టి ఇతను ఒడిశాకు వెళ్లి అక్కడ గంజాయిని తీసుకుని వచ్చి అతను కొంచెం సేవిస్తూ అతను క్యాబ్ నడుపుతున్న క్యాబ్ లో వచ్చే వ్యక్తులకు అమ్ముకుంటూ ఎక్కువ డబ్బులు సంపాదించి జలసాలకు ఉపయోగించేవాడు. దానిలో భాగంగా ఈ నెల ఇరవై రెండు నాడు ఒడిశాకు వెళ్లి అక్కడ అన్వర్ అనే వ్యక్తితో గతంలో కూడా గోదావరి ఖనిని పోలీస్ స్టేషన్లో రెండు గంజాయి కేసులు ఉన్నాయి. ఇతనితో కలిసి ఇద్దరు ఒడిశాకు వెళ్లి అక్కడ నాలుగు వేల ఐదు వందల చొప్పున ఐదు పాయింట్ ముప్పై కిలోల గంజాయిని కొనుక్కొని తీసుకొని వచ్చి కొద్ది రోజులు హైదరాబాద్ లోనే ఉన్నారు. అక్కడ పోలీస్ నిఘా ఉంది అని ఈ గంజాయి మహారాష్ట్రకు తీసుకుపోయి అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయనే ఉద్దేశంతోనే బైక్ పైన హైదరాబాద్ నుండి మహారాష్ట్రకు వెళుతున్న క్రమంలో నిఘా వేసి గోదావరి ఖనిలో పట్టుకోవడం జరిగిందని చెప్పారు. అతని దగ్గర నుండి ఐదు కిలోల రెండు గ్రాముల గంజాయి, మూడు ప్యాకెట్లు బ్యాగులను పట్టుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. మీ మీ ఏరియాలో అనుమానాస్పదంగా తిరిగిన ఏరియాలో గంజాయి గాని, ఓపెన్ డ్రింకింగ్ గాని ఏమైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని పోలీసులకు సమాచారం ఇవ్వాలని మీ యొక్క వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని సమాచారం అందించాలని సిపి శ్రీనివాస్ మరో ప్రకటన జారీ చేశారు. ఇలా సమాచారం ఇస్తే ఖచ్చితంగా గంజాయి అనేది ఏరియాలో లేకుండా నిర్మూలించడం జరుగుతుందని ప్రజలకు తెలియజేశారు. ఈ గంజాయి రవాణా చేస్తున్న వ్యక్తిని చాకచక్యంగా పట్టుకొని గోదావరిఖని వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డిని సిబ్బంది భూమయ్య, హేమసుందర్, శ్రీనివాస్, రమేష్, వెంకటేష్, శ్రీనివాసులకు నగదు రివార్డు ఇచ్చి ఏసీపీ అభినందించారు. ఈ కార్యక్రమంలో Godavarikhani A C P M Ramesh, one town C I Indrasena Reddy మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.